అందరికీ నమస్కారం అండి. 21 ఎకరం అండి. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రం 45 కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 69 కిలోమీటర్ల దూరంలో మనకి అందుబాటులో ఉంటుందండి ఈ సైటు. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అన్నీ చాలా జెన్యున్గా ఉంటాయండి. వీడియోలు అన్నీ కూడా చాలా జెన్యున్గా చాలా బాగుంటాయి. అయితే మనం ఇప్పుడు 21 ఎకరం అండి. 21 ఎకరం ఒక ఫ్యామిలీ మెంబర్స్ పేరున ఉన్నదండి. వన్ బిల్ అన్నీ కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పేరు మీద ఉన్నాయి. 5 వన్ బిల్ అండి. సైట్ అయితే బాగానే ఉంటుంది. అయితే ప్రస్తుతానికి సైట్లో వ్యవసాయం ఏమీ చేయలేదండి. కాస్త అప్ అండ్ డౌను కొంత ప్లెయిన్ అనేది ఉంటుందండి. ఏరియా అంతా కూడా బాగానే ఉంటుందండి. ఈ సైట్కి 2 రోడ్లు ఉంటాయి. ఈ సైట్కి 2 రోడ్లు ఉంటాయండి. మనకి 2 రోడ్లు కూడా మనకి గడ్డ దాటాలి. మీరు గడ్డ దాటిన వెంటనే మనకి ఈ సైట్ అనేది వస్తుందండి. మెయిన్ రోడ్డుకి వచ్చేసరికి 4 కిలోమీటర్లు వస్తుంది డబల్ రోడ్డుకి. అలాగే ఈ ఏరియా అంతా కూడా చాలా బాగుంటుందండి వాతావరణం. ఈ ఏరియాలో నెంబర్ ఆఫ్ సైట్స్ మనం పోస్ట్ చేయడం జరిగింది, వీడియో తీయడం జరిగిందండి. రికార్డ్ అనేది మనం చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా. రికార్డు చెక్ చేసుకుని మనం మన ప్రాసెస్లో అనేది ముందుకు సాగాలండి. ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది. రేట్ కూడా రీజనబుల్ అండి. 21 ఎకరం ఫైనల్గా ఎకరం ధర వచ్చి 10 లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. ఎకరం ధర వచ్చి ఫైనల్గా 10 లక్షల రూపాయలు చెప్తున్నారు. అయితే మనం రికార్డ్ అనేది చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఈ సైటు అంటే ప్రతి సైటు కూడా మనకి ఏ విధంగా ఉన్నది అనేది మ్యాప్ రూపంలో మీకు చూపించడం జరిగింది. ఈ సైటు మనకి హద్దులనేవి తెలియక మనం ఈ మ్యాప్ రూపంలో మీకు చూపించలేదండి. సాయిల్ అయితే మాత్రం ఎర్రనేల వస్తుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఈ ఏరియాలో నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేది మనం పోస్ట్ చేయడం జరిగిందండి. ఏదైనా మనం రికార్డు అనేది జాగ్రత్తగా చెక్ చేసుకుని కొనుక్కోవాల్సిన అవసరం ఉంటుందండి. ప్రస్తుతానికైతే ఈ సైట్కి సంబంధించిన వన్ బిల్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఇదేనండి మన సైట్ వచ్చేసి. ఈ సైట్ వచ్చేసి రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. ఇదే ఎకరం 10 లక్షల రూపాయలు.
కాస్త దెబ్బలుగా ఉంటాయండి. ఈ రెండు బిట్ల కింద వస్తుంది. మధ్యలో చిన్న కాలువ ఉంటుందండి. కాలువలో తోరలు వేసుకొని మనం అటు ఇటు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. 21 ఎకరం అండి. ఎకరం ధర వచ్చి ఫైనల్గా 10 లక్షలు చెప్తున్నారు. ఈ సైటుకు ఆనుకొని ఫామ్ ఆయిల్ తోటలు, కొబ్బరి తోటలు ఎక్కువ ఉన్నాయండి. ఈ 21 ఎకరానికి ఆనుకొని మనకి ఫామ్ ఆయిల్ తోటలు, కొబ్బరి తోటలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అది రోడ్డుకు ఆనుకునే ఉంటుందండి. ఇదేనండి సైట్ వచ్చేసి మనకి 21 ఎకరం. దీని తాలూకా హద్దులు తెలియక, సైట్ స్వరూపం ఏ విధంగా ఉంటుందో తెలియక మనం మ్యాప్ని గీయలేదండి. మ్యాప్ని మనం తయారు చేయలేదు. అది విలేజ్ అండి. మీకు వేలెట్టి చూపించింది, పాయింట్అవుట్ చేసింది అది విలేజ్. దీనికి ఆనుకొని పక్కనే జస్ట్ ఒక 200 మీటర్లో విలేజ్ కూడా ఉంది. చుట్టూ కూడా ఈ సైట్కి 4-5 విలేజ్లు ఉన్నాయండి. ప్రస్తుతానికి వ్యవసాయం అయితే ఏమీ చేయట్లేదు. సైటు ఈ విధంగా ఉంటుందండి. 21 ఎకరం కూడా మనకి బౌండరీస్ అయితే తెలియవు. వన్ బిల్ అయితే పెట్టారండి. ఇది 21 ఎకరానికి సంబంధించి మనకి వన్ బిల్ అయితే పెట్టడం జరిగింది. ఎకరం ధర వచ్చి ఫైనల్గా 10 లక్షల రూపాయలండి. సెట్టింగ్లో కూర్చుంటే తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు. రికార్డ్ అనేది మనకి ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. రికార్డ్ ఏ విధంగా అన్నది అనేది మనం చూసుకోవాలి. దీని అవతల కూడా, అది మధ్యలో అది గడ్డ అండి. గడ్డ అవతల కూడా మనకి ఉంది సైటు. గడ్డ కాదండి, కాలువ, చిన్న కాలువ. ఆ కాలువ అనేది వర్షం పడితే వాటర్ అనేది వస్తుంది. ఈ సైట్ చుట్టూ కూడా మనకి ఫామ్ ఆయిల్, తూర్పు వైపు రోడ్డు ఉంటుందండి. ఉత్తరం వైపు ఫామ్ ఆయిల్ తోట, అలాగే దక్షిణం వైపు కొబ్బరి తోట, కొబ్బరి మొక్క తోటలు ఇవన్నీ ఉన్నాయండి. కొండ అయితే చాలా దూరం ఉంది, మనకు వీడియోలో అలా కనిపిస్తుంది. సుమారుగా ఓ 2 కిలోమీటర్ల అవతల ఉంటుందండి కొండ. 2-3 కిలోమీటర్ల అవతలే ఉంటుంది, గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను. కొండ అనేది 2-3 కిలోమీటర్ల అవతల ఉంటుందండి. మనకు వీడియోలోనైతే దగ్గరగా కనిపిస్తుంది, కానీ కొండ అయితే 2-3 కిలోమీటర్లు మన నేను నించున్న దగ్గర నుండి 2-3 కిలోమీటర్ల అవతల అనేది ఉంటుంది. మొత్తం 21 ఎకరం. ఎకరం ధర వచ్చి ఫైనల్గా 10 లక్షల రూపాయలు. 10 లక్షల రూపాయలు ఫైనల్ అండి. మనకి ఇదేనండి సైటు. దీనికి ఆనుకునే మనకి పామాయిల్ తోట ఉంది. మొత్తం 21 ఎకరం మధ్యలో ఒక 3 ఎకరాలు, 2 నుంచి 3 ఎకరాల మధ్యలో చిన్న కాలువ ఉంటుంది. తర్వాత అంతా ఏకబిట్టే ఉంటుందని చెప్పారండి. అయితే మనం వెళ్ళడానికి అవకాశం లేక, మనం వీడియో హద్దులు తెలియక మనకి వెళ్ళడానికి అవకాశం లేక మనం మ్యాప్ రూపంలో మీకు చూపించడం జరగలేదండి. ఎకరం 10 లక్షలు ఫైనల్గా. ఇది వేరే పక్క వాళ్ళ సైట్ అండి, ఫెన్సింగ్ వేసింది వేరే వాళ్ళది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో అన్ని జెన్యూన్ వీడియోలు ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.